హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV news. దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలు సాధ్యమా అసాధ్యమా? అదే విషయం మనం తెలుసుకుందాము. మనతో పాటు ఉన్నారు Boinapally Papa Rao గారు. సార్ నమస్తే, బాగున్నారా?
అవును, నా పేరు Boinapally Papa Rao. మా సొంత ఊరు లింగగిరి, చిన్నారావుపేట మండల్, నర్సంపేట కాన్స్టిట్యున్సీ, వరంగల్ రూరల్ జిల్లా. నేను 12వ ఏటల్నే ఇందిరాగాంధీ మన వరంగల్ జిల్లాలో ఆజింజామిల్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టినప్పుడు నేను 7th class చదువుతున్నా. అప్పుడు ఆమె స్పీచ్ను నేను బాగా నచ్చి ఇంటేషన్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరాను. అప్పుడు నా వయసు 12 సంవత్సరాలు. అప్పటి నుంచి 2000 సంవత్సరం వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎన్నో ఎన్నికలు, ఎన్నో గ్రామ సమస్యలు, పేదల గురించి, పార్టీ నాయకుల గురించి బాగా అనుభవం ఉంది. కానీ ఇప్పుడున్న దేశం యొక్క రాజకీయ భవిష్యత్తు ఆలోచించినట్లయితే ఏ పార్టీ జెండాలు కూడా జెండా సిద్ధాంతాలకు కట్టుబడి లేరు. కేవలం జెండాలను చూపెట్టి వాళ్ళ స్వార్థ రాజకీయాలు, స్వార్థ ఆర్జనల కొరకే ఆ జెండాలను ఉపయోగించుకుంటున్నారు. దానికి నేను ఒక ఉదాహరణగా కొన్ని సెంటెన్సెస్ రాశాను. అది ఇప్పుడు మీ ముందు కూడా ఉంచి భావి భారత పౌరులందరూ ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఒకటేంటిదంటే, జెండాలొద్దు, గుండాలొద్దు, వ్యాపారులు అసలే వద్దు, స్వచ్ఛంద సంస్థలు నాయకులను వృద్ధి చేస్తే ముద్దు, ఎన్నికల సంఘం హద్దులు గీసి, న్యాయస్థానం ఆర్డర్ వేసి, పోలీసులు రక్షణ కల్పించి, నిజమైన వార్తలు ప్రజలకు వార్తా పేపర్లు అందించినట్లయితే యథా ప్రజా తథా రాజపాలన సాగున్, సమాజానికి జవాబు దొరుకున్. ఇది నేను ఇన్నేళ్ళ అనుభవంతో నేర్చుకొని మీ ముందు వస్తున్నా. భవిష్యత్తు మీ ముందుంది, దేశాన్ని కాపాడాల్సింది ఇప్పుడు మీ ముందు వస్తున్నా. అది మీరు ఆలోచించాలని కోరుతున్నా.
సార్, జమిలి ఎన్నికలు సాధ్యమయ్యేలా మీకు కనబడుతున్నాయా?
సాధ్యమే. దేశంలో మనకున్న రాజ్యాంగము ఏ విధంగానైనా సవరణ చేసే అవకాశం ఉన్న రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ప్రకారంగా మనము జమిలి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఒకేసారి ఎన్నికలు అయిపోతాయి. ఆ తర్వాత ఆ ప్రభుత్వాలు, వచ్చే ప్రభుత్వాలు ప్రజలకు 5 సంవత్సరాల ప్రణాళికను రూపొందించుకొని నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఒకసారి, దేశంలో ఒకసారి ఎన్నికలు జరిగినట్లయితే అది సాధ్యం. ఇప్పుడున్న మనం అనుభవించింది చూస్తున్నాం కాబట్టి అది మంచిది కాదు. అది జమిలి ఎన్నికలే దేశానికి భవిష్యత్తు, తర్వాత ప్రజలకు ప్రామాణికంగా ప్రభుత్వాలు ఏర్పడతాయని నేను భావిస్తున్నాను.
సార్, కానీ మీరు అంటున్నట్టుగా అసాధ్యం అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, దీనికి మీరు ఏమంటారు?
ఇప్పుడున్న నాయకులందరూ కూడా వాస్తవాలను చెప్పరు, ఒప్పుకోరు. కానీ దేశ భవిష్యత్తును ఆలోచించే ప్రతి పౌరుడు, ప్రతి నాయకుడు జమిలి ఎన్నికల్ని ఆస్వాదిస్తారు, ఆలోచిస్తారు, అది అనుభవిస్తారు. కాంగ్రెస్ పార్టీగా నేను చెప్పడం లేదు, దేశ భవిష్యత్తు గురించి ఆలోచించి నేను మీకు ఆ జవాబు చెప్తున్నా.
సార్, జమిలి ఎన్నికల ద్వారా ప్రజలకు జరిగే ప్రయోజనాలు ఏంటి?
ఇప్పుడే మీ ముందు కొన్ని విషయాలు చెప్పాను. జమిలి ఎన్నికలు కనుక నిర్వహించినట్లయితే ఎన్నికల ఖర్చులు కూడా పౌరుని మీద ఒకేసారి జరుగుతాయి. అది 5 సంవత్సరాల వరకు ఆ ఎన్నికల ఖర్చులు పడవు. తర్వాత ప్రభుత్వాలు కూడా ఏర్పడతాయి కాబట్టి 5 సంవత్సరాలకు ఒక ప్రణాళిక రూపొందించే అవకాశం ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం ఏర్పాటు చేయడానికి, చక్కని పరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది. అది జమిలి ఎన్నికలే మంచి అని నేను ఆలోచిస్తున్నా.
సార్, తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా 3 పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. సో రాబోతున్న సర్పంచ్ ఎలక్షన్స్లో ఏది గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
మనకు మన పూర్వీకులు ఒక సామెత చెప్తారు, చనిపోయిన బర్రె పలిగిపోయిన ముంతెడు పాలు ఇచ్చేదని చనిపోయినాక చెప్తారు. అట్లాగే ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఇప్పుడు జరిగిన 11-14 నెలల ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనేది ప్రజలకు ఒక ఖచ్చితమైన ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు గతాన్ని నేను కొన్ని సోషల్ మీడియా వార్తలు వింటున్నా, ఇప్పుడు జరిగే రూలింగ్ నాయకుని యొక్క మాటలు వింటున్నా, ప్రజలు ఖచ్చితంగా ఒకవైపు బీఆర్ఎస్ మీద, మరోవైపు బీజేపీ మీద ఆధారపడుతున్నట్టు నాకు తోస్తుంది.
సార్, మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
నేను 2000 సంవత్సరం నుంచి యాక్టివ్ పాలిటిక్స్ లేను. కానీ నేను ఇంకో కండువ కప్పుకోలేను, కప్పుకోను. అది కాంగ్రెస్ పార్టీ కండువే ఉంటుంది. కానీ వాస్తవాలకి, కండువాకి, సిద్ధాంతాలకి చాలా తేడా ఉంటుంది. నేను వాస్తవాలనే చెప్తున్నా.
కాంగ్రెస్ పార్టీ 14 నెలలుగా ప్రజలకి ఏం చేయలేదు అని బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. దీనికి మీరేమంటారు?
14 నెలల పాలన ఎలా ఉంది అనే దానికంటే ఎలక్షన్ రిజల్ట్స్ చూసినట్లయితే పూర్తిగా రూరల్ జిల్లా, రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ పార్టీకి అధిక మెజార్టీని ప్రజలు ఇచ్చిండ్రు. కానీ మన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మెజారిటీ ఇచ్చిన ప్రజల్ని విస్మరిస్తున్నాడు. కేవలం హైదరాబాద్ చుట్టూ తన రాజకీయాన్ని, తన ఇన్కమ్ని ఆలోచిస్తున్నాడు తప్ప ప్రజలకు ఏమాత్రం ఎవరైతే మెజారిటీ ఇచ్చి ఆ కుర్చీ అప్పచెప్పినరో వాళ్ళను విస్మరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా వ్యతిరేకం అవుతున్నారు అనేది నేను ఆలోచిస్తున్నాను. రేపు జరిగే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అది ప్రజలు ఎలా నిర్ణయిస్తారు? సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నిజమా, వాస్తవాలు నిజమా? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు విషయానికి వస్తే అది మన నైసర్గిక స్వరూపాల తెలంగాణ రాష్ట్రానికి చూస్తే మనకు రెండు నదులు, కృష్ణ అటు గోదావరి, రెండు కూడా నదులు కింది వైపు ఉన్నాయి. మనకు అవసరం ఉన్న పబ్లిక్ మనం అంతా పైనుకున్నాం. అవన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే తప్ప మనకు ఆ నీళ్ళ ఉపయోగం పడవు. ఈ విషయానికి వస్తే ఉన్న ప్రాజెక్టులను, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కనుక చూస్తే కేవలం ఆ గోదావరి నదికి ప్రాణహిత తప్ప వేరే రీసోర్స్ లేదు. కేసీఆర్ గారు అది గొప్ప ఆలోచన చేసిండు. అది నిర్మాణంలో లోపం జరిగితే సరిదిద్దుకోవాలి, కానీ ఆ ప్రాజెక్టును విస్మరిస్తున్నారు అనే బాధ కలుగుతుంది. నేను నా వయసు 66 సంవత్సరాలు, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను గమనిస్తున్నా, మేలో చెర్లు మొత్తం మత్తడి పడ్డాయి గత సంవత్సరం, కానీ ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి. అది వాస్తవాన్ని గ్రహించకపోతే మా నాయకుడే తప్పు చేసినట్లు నేను గుర్తిస్తాను.
సార్, ఇప్పటి వరకు మీరు ప్రజల కోసం ఏమేం చేశారో చెప్పగలరా?
నేను ఏనాడు పదవులు ఆశించలేదు. నాకు పేద ప్రజలంటే ఇష్టం. నా శాయశక్తుల మా ఎమ్మెల్యే గారు జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పాపం ఆయన నేను ఆ వయసు చిన్నదైనా కూడా సమస్యలకు వచ్చినప్పుడు విషయాలను నా ద్వారా తెలుసుకునేవాళ్ళు. ఆ విధంగా మా ఊళ్ళో ఒక 100 ఎకరాల ప్రభుత్వ భూమి ఉండే. ఆ భూమిని మా మామగారు ఓరుగంటి రామకృష్ణారావు 18 సంవత్సరాలు యునానిమస్ సర్పంచ్గా ఉండే ఆ భూములన్నీ పట్టాలు ఇప్పించిండ్రు రైతులకు. అదేవిధంగా ఒక 4 రోడ్ల క్రాస్ రోడ్ దగ్గర ఒక 2.5 ఎకరాల భూమి ఉంటే దాన్ని నేను ఎంఆర్ఓ మహబూబ్ అలీ గారు ఉండే అప్పుడు నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, ఇది ఇక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేయాలి, అది 4 రోడ్ల సమూహము, పొద్దున్న లేస్తే ప్రజలందరూ ఇక్కడ గుమిగూడుతున్నారు, ఇక్కడ ఒక కాలనీ కావాలని నేను పట్టుబట్టి ఆ ఎంఆర్ఓను ఒప్పించి నేను పట్టాలు ఇప్పించిన. అదేవిధంగా ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి గారి సహాయంతో నేను అక్కడ దాదాపు ఒక 25-30 ఇండ్లు BC colony, Rajiv Nagar BC colony ఏర్పాటు చేసిన. వాళ్ళకు అక్కడ నీళ్లు, కరెంటు అన్నీ కూడా ఏర్పాటు చేసిన. ఇప్పుడు అక్కడ ఏ రాత్రి పోయినా కూడా ప్రజల సమూహం ఉంటుంది. అదే నా సంతోషం. నేను ఎన్నడూ పదవులు ఆశించలేదు, ఇంకా ఆశించను, నాకు అవసరం లేదు. నేను నా శాయశక్తుల నాకు పేదోళ్ళకి ఎలా సాయం చేయాలనో అవకాశం దొరికినప్పుడు నేను ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకున్నా. ఇప్పుడు నా పిల్లలు సెటిల్ అయినరు. తర్వాత రాజకీయంలో కూడా నేను నష్టపోయినా, నా ఇల్లు కూడా నక్సలైట్లు పేల్చేసిండ్రు. ఎన్నికలు 94 ఎలక్షన్లో ఎన్నికలను బహిష్కరించాలని ఒత్తిడితోటి నా ఇల్లును పేల్చేసిండ్రు. ఇక దాంతో నా పిల్లల భవిష్యత్తు కొరకు రాజకీయాలను నేను పక్కకు పెట్టేసిన. ఇప్పుడు నా పిల్లలు నా కొరకే చూస్తున్నా. కానీ దేశంలో, రాష్ట్రంలో జరిగే పరిణామాలను చూస్తే బాధ అవుతుంది. కానీ నేను గత 10 సంవత్సరాల నుంచి ఈడబ్ల్యూఎస్ స్కీమ్ గురించి మేమందరం ఇక్కడ పోరాడుతున్నాం. దాన్ని మన బీసీ నాయకుడై ప్రధానమంత్రి మోదీ గారు చట్టాన్ని సవరించి 10% రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అవి రాష్ట్రాలలో ఉండే ఏ కులాలైతే దానికి వర్తిస్తాయో దానికి గైడ్లైన్స్ ఇచ్చి ఆ గైడ్లైన్స్ ప్రకారంగా రిజర్వేషన్స్ అమలు చేయాలని రాష్ట్రాలకి వదిలిపెడితే మేము కేసీఆర్ గారిని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చినాం. జీవోలు ఇచ్చారు కానీ అప్లికేషన్లో ఈ ఈడబ్ల్యూఎస్ క్వశ్చన్ చేయలేడు. అది చెయ్యాలని మేము పట్టుబట్టి హరీష్ రావు గారి ద్వారా మేము ప్రతి అప్లికేషన్లో అంటే ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, ఇంకా ఈ వీకర్ సెక్షన్ ఏవి ఉన్నా కూడా ఈ సెక్షన్లకు ఈడబ్ల్యూఎస్లో ఉన్న నామ్స్ ప్రకారంగా ఉన్న ప్రతి పేదానికి అది అమలయ్యే విధంగా మేము కొట్లాడినాము, చేసినాం. దానికి మద్దతుగా మన మందకృష్ణ మాదిగ గారు, తర్వాత మిగతా ఎస్సీ, మిగతా కులాలు కూడా మమ్మల్ని సపోర్ట్ చేశారు. అది మేము అందరం కలిసి పేదల గురించి ఆలోచించినాం కానీ కులాల గురించి ఆలోచించలేదు. కులాలు ఏదైనా పేదవాడు పేదవాడే, ఉన్నవాడు ఉన్నవాడే. కులాలను ఎప్పుడు కూడా దానికి ఆపాదించద్దు. ఆ పేదలను మనం సోషల్గా మనం చూడాలని నేను కోరుతున్నా.
సార్, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు కలుషితమైనట్లుగా మీకు అనిపిస్తున్నాయా?
పూర్తిగా ఇప్పుడు దేశాన్ని ఏలే వాళ్ళు ఎవరు అంటే political criminals. Political criminals ruling the total India. I hate that moral. ప్రజలకు వీళ్ళు ఏం చేసినా కూడా అది వాళ్ళ స్వార్థానికి, జెండాలను వాళ్ళ స్వార్థానికి ఉపయోగించున్నాడు. జెండాలు ఏవైనా ఎజెండా వాళ్ళ స్వార్థం, వాళ్ళ ఆర్థిక స్తోమత, అధికారం తప్ప ప్రజలకు మేలు చేయాలనే నాయకుడు నాకు ఈ మధ్యలో కనిపించడం లేదు. మోదీ గారు మాత్రం తన వంతుగా చేస్తున్నాడు. తన మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలను అవి కూడా తొలగించుకోవాల్సిన అవసరం మోదీ గారి మీద కూడా ఉంది అని నేను భావిస్తున్నా.
సార్, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ప్రజలకు ఇవ్వాలనుకుంటున్న మెసేజ్ ఏంటి?
ప్రజలకు ఉన్నది ఓటు హక్కు. ఆ ఓటు హక్కు అనే దాన్ని ఖచ్చితంగా ఆలోచించి ఇప్పుడున్న రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన శాటిలైట్ సిస్టమ్, టీవీ, మీడియా ఇవన్నీ ఎంతైతే అభివృద్ధి జరిగిందో వాటిని ఉపయోగించుకొని ఏది ఆశించకుండా, నేను ఏదైతే ఆలోచన చేసి ఆశించకుండా మీకు ఇచ్చినో, మా ఊరులకు ఇచ్చినో అది తెలుసుకోండి. ఆ విధంగా మీరు ఓటును ఉపయోగించుకున్నట్లయితే ఈ జెండాల మీద కింద ఉన్న స్వార్థ నాయకులకు బుద్ధి వస్తుంది అని అది ఆలోచించి మీరు ఓటేయాలని నేను కోరుతున్నా.
సార్, 6 గ్యారంటీస్ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఎన్నికల ముందు గత ప్రభుత్వం ఎంత అప్పు చేసింది ఏంది అనే విషయం ప్రతి పార్టీలకు తెలుసు. మనకు రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ ఎంత ఉంటుంది, తర్వాత జీతాలు పోని ఎంత డబ్బు ఉంటుంది, ఆ డబ్బుతోటి పేద ప్రజలకు ఎలా చేయాలి, రైతులకు ఎలా చేయాలి అనే సిద్ధాంతాలు, తర్వాత ఆలోచనలు మన లేకుండా మనం మాట్లాడలేదు, ఓట్లు అడగలేదు. వాళ్ళు మాట్లాడిన ప్రకారంగా ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. రైతు బంధు అనే విషయానికి వస్తే ఆనాడు కేసీఆర్ గారు కూడా గుట్టలకు పట్టాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చిండు. న్యాయంగానైతే ఎవరైతే దున్నుతున్నారో, ఎంత భూమి అయితే దున్నుతున్నారో వాళ్లకు మీరు ఇచ్చినట్లయితే వాళ్ళకు అన్ని విధాలుగా మీరు సాయం చేసినట్లు అవుతారని నేను భావిస్తున్నా. అదే రుణమాఫీ కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ. ఇక దళిత బంధు విషయానికి వస్తే ప్రభుత్వం ఇచ్చేది చేదోడు వాదోడుగా ఉండాలి, కానీ లక్షల కొద్ది ఇచ్చినట్లయితే, 10 మందికి ఇచ్చినట్లయితే అది దుర్వినియోగమే అవుతుంది. అలాంటి స్కీములు మళ్ళొకసారి పునరాలోచన చేసి పేదోళ్ళకి ఏ రకంగా ఇస్తే లాభం జరుగుతుంది, వాళ్ళు ఆర్థికంగా నిలబడతారు అని ఆలోచించి ఇచ్చినట్లయితే రాష్ట్రానికి, పేదోళ్ళకి మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతామని నా ఉద్దేశం.
సార్, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఎలాంటిది?
1969లో వచ్చిన తెలంగాణ ఎజిటేషన్లో నేను 6వ తరగతి చదువుతున్నా. అది నేను తెలంగాణ ఉద్యమం ఆనాడే స్టార్ట్ అయింది. నన్ను కూడా ఆ రోజు అరెస్ట్ చేసేవాళ్ళే పోలీసులు. కానీ మా మామగారు సర్పంచ్ అవ్వడం వల్ల నన్ను అరెస్ట్ చేయలేకపోయినరు. కానీ నేను ఆనాడే తెలంగాణ ఎజిటేషన్లో పాల్గొన్నా. ఆనాడు పారగుర్తుకు మా మామగారు కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ మీరందరూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు, మా పారగుర్తుకే ఓటేయాలి, తెలంగాణ ఓటు విలువ ఢిల్లీలో తెలియాలి అంటే మీరు పారగుర్తుకేయాలని ఆనాడే నేను మల్లికార్జున్ గారిని గెలిపించడానికి నా వంతు పాత్ర నేను చేసిన తెలంగాణ ఎజిటేషన్లో.
సార్, ప్రస్తుతం మీరు రాజకీయాల్లో లేను అంటున్నారు, కానీ రాబోయే ముందు రోజుల్లో రీఎంట్రీ ఏమైనా ఉండబోతుందా?
లేదు, ఎందుకంటే ఒకటి వయసు, రెండోది ఆర్థికం. ఆర్థికం అనేది ఎప్పుడో జీరో అయిపోయినాం, కేవలం మాటే ఉంది, ఆర్థికంగా లేరు. ఆర్థిక రాజకీయాలు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి నేను వచ్చినా నేనేం చేయలేను. అందులో నాకు ఒక పదవి అనేది నాకు ఇష్టం లేదు. నేను ప్రజాప్రతినిధి కావాలనుకోలేదు. ఇలాంటి మీ ద్వారా లేదా సమావేశాలు ఏర్పడినప్పుడు నేను ఖచ్చితంగా స్టేజ్ మీద నా వాయిస్ ప్రజలకు వినిపిస్తా, కానీ నేను యాక్టివ్ పాలిటిక్స్లో కానీ లేకపోతే ఏదో పదవులు కావాలని నాకు లేదు.
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి?
ఇప్పుడు ప్రజలు వచ్చే ఎన్నికల్లో మీకు మంచి తెలిసింది, చెడు తెలిసింది, కానీ మంచి ఎవరు చేస్తారు, ఎవరు నాయకుడో ఆ నాయకుడిని ఆలోచించి ఓటేయాలి కానీ జెండాలకు ఓటేయకండి. నాయకుడు ఇతను నాయకుడుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, పేద ప్రజలను ఆలోచిస్తాడు అనే ఏ నాయకుడు మీకు మధ్యలోకి వస్తే వాళ్ళకు ఓటేయండి కానీ జెండాలకు ఓటేయకండి. ఇక ఇంతకంటే మీరు ఆలోచించేది మరో ఉంటుంది అని నేను అనుకుంటలేను. ఒకవేళ ఇలాంటి రోజు మన జీవితం ఉన్నంత వరకు చూసుకుంటూ పోవాల్సిందే తప్ప అది ప్రజల చేతిలో. 5 ఏళ్ళకు వచ్చే ఓటకు దేశాన్ని, రాష్ట్రాన్ని, మన కుటుంబాలని మార్చే నాయకుడు ఎవరు అని ఎంచుకోండి. ఆ నాయకుడిని మీరు బయటికి తీసుకురండి. ఆ అతన్ని ఉన్న దాంట్లో గుడ్డిలో మెల్లగా ఉన్న దాంట్లో ఎవరు మంచోళ్ళో వాళ్ళను మీరు ఎన్నుకుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది అని నేను ఆలోచిస్తున్నా. ఓటు అనేది చాలా మంచి విలువైంది. దాన్ని ఉపయోగించి మీరు రాష్ట్రాన్ని కాపాడతారని నేను కూడా కోరుతున్నా మీ ద్వారా.
Sir, one more question. MLC results అయితే రావడం జరిగింది. సో దానిపై మీ ఉద్దేశం ఏంటి?
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరీంనగర్ పోయి పార్టీ నిలబెట్టిన అభ్యర్థి గెలిచినా గెలవపోయినా ప్రభుత్వానికి ఏం లేదు అనే మాట చెప్పినప్పుడు ఆయనని ఏమనాలో, ఎందుకు పోయి అడుగుతున్నాడో, ఏమని మాట్లాడుతున్నాడో, ఆయన వల్లనే ఆయన ఓడిపోయిండు అనుకుంటున్నాం. అలాంటి నాయకుడు వల్ల పాపం పార్టీ పరువు పోయింది. రేపు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్న పరిస్థితిని కనుక గమనించినట్లయితే అది ఇంకొక 20 ఏళ్ళ వెనక్కి పోయిందని నేను భావిస్తున్నా.
ఓకే, సో ఇదండి ఇవాళ ఇంటర్వ్యూ. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాము. అంటిల్ then చూస్తుండండి BVR TV news.